హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులు అయిపోయిందండి నేను మీతో ఇలా మాట్లాడుతూ వీడియో చేసి. రీసెంట్గా వరలక్ష్మి వ్రతంది కూడా చేశానండి, అది కూడా పెట్టాను, చూసే ఉంటారు అనుకుంటా. వరలక్ష్మి వ్రతము, ఇంకా వచ్చేసి కృష్ణాష్టమి, రక్షాబంధన్, ఇలా ఫెస్టివల్స్ అన్నీ వచ్చాయి. అందరు ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. అవన్నీ లాంగ్ వీడియోస్ కింద అయితే నేను పెట్టాను కదా, మీరు కూడా చూసే ఉంటారు. ముందుగా అయితే పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కారాలండి. వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయింది, మిమ్మల్ని అందరినీ పలకరించి కూడా నేను చాలా రోజులు అయిపోయింది. అందుకని చెప్పేసి ఈరోజు వీడియో చేద్దాం అనుకుని చేస్తూ ఉన్నానండి. అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. అన్నయ్యలందరికీ కూడా హాయ్ అండి. చెల్లెళ్ళకి అందరికి కూడా, అంకుల్స్ అందరికి కూడా, పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. చాలా డేస్ అయిపోతుందండి నేను ఇలా మాట్లాడుతూ వీడియోలు చేయడం చాలా తక్కువ అయిపోయింది. అప్పుడైతే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి, హెడేక్. దానివల్ల నేను కంటిన్యూగా ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడలేకపోతూ ఉన్నాను. అందుకని చెప్పేసి నేను ఆ వీడియోస్ చేయడం తక్కువైంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ని అందరూ ఫాలో అవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ గెట్ ఆన్ అయ్యేంత వరకు నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను ఎందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టాను, ఎందుకు యూట్యూబ్ చే వీడియోస్ చేస్తూ ఉన్నాను అనేది మీకు మొదటి నుంచి కూడా చెప్పాను. లాంగ్ వీడియోస్ ఈ మధ్య నేను ఇలా మాట్లాడుతూ పెట్టకపోయి ఉండొచ్చు, కానీ షార్ట్స్ అయితే డైలీ ఏదో ఒక వీడియో అయినా పెడుతూ ఉన్నాను. ఫాలో అవుతున్నారా ఫ్రెండ్స్? అందరూ కూడా అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత నేను ఇలా వీడియో చేస్తూ ఉన్నాను కదా, చాలా గ్యాప్ వచ్చింది అనిపిస్తుంది. ఇంకా వీలైతే రెగ్యులర్గా టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. పెద్దవాళ్ళందరికీ కూడా హాయ్ హాయ్. ఎందుకంటే ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే నన్ను ఎంతో అభిమానంగా రత్న అంటూ ప్రేమతో పిలుస్తూ బాగున్నావా అమ్మ అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారు పెద్దవాళ్ళు. ఇంకా అందుకని చెప్పి నేను వాళ్ళకి పదే పదే హాయ్ అని చెప్తూ ఉన్నాను. అన్నలందరికీ కూడా బిలేటెడ్ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. నేను రక్షాబంధన్ వీడియో కూడా పెట్టానండి మా అన్నదమ్ములకి అందరికీ నేను రాఖీ కట్టుకుంటూ. మళ్ళీ ఈరోజు ఇలా మీతో మాట్లాడుతూ వీడియో చేద్దాము, లాంగ్ వీడియోస్ చేయడం మానేశాను కదా, ఇంక ఇప్పటి నుంచి అయినా సబ్స్క్రైబర్స్తో ఫాలోవర్స్తో మనము మాట్లాడుతూ వీడియోస్ చేస్తూ టచ్లో ఉందామని చెప్పి అనిపించింది. అందుకని అయితే నేను ఇలా వీడియో చేయాలి అనుకొని చేస్తూ ఉన్నానండి.
మీ అక్క చెల్లెలతో అన్నదమ్ములకు అందరూ రక్షలు కట్టించుకున్నారా మరి? నిజంగా అండి అది మంచి ట్రెడిషన్ ఫెస్టివల్. ఎక్కడున్నా కూడా ఎక్కడో ఉన్న అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల కోసం, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ కోసం, ఒకరి కోసం ఒకరు వెళ్తూ వాళ్ళ రిలేషన్ని ఎప్పుడూ గుర్తు పెట్టుకోవడానికి ఈ రక్షాబంధనాన్ని పెద్దలు పెట్టారు. దానికోసం అయితే చేసుకోవాలి. నాకు మా అన్నదమ్ములు అంటే చాలా ఇష్టము. అందుకే నేను రక్షాబంధన్ ఫెస్టివల్ అయితే చాలా బాగా చేసుకుంటాను. ఖచ్చితంగా వాళ్ళు రావాల్సిందే, నాతో రాఖీ కట్టించుకోవాలి. నాకు అదొక సెంటిమెంటు. మీలో ఎంతమందికి ఇలాంటి సెంటిమెంట్ ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఏంటి రత్న ఇన్ని రోజుల తర్వాత వచ్చి కూడా సోది కొడుతుంది అనుకోకండి. నేను ఇన్ని రోజులు మీతో మాట్లాడలేదు కదా, మాట్లాడింటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ మాట్లాడిండు, ఏం పర్వాలేదు. ఇంక నుంచి నేను రోజు రోజు మార్చి రోజు ఒక్కొక్క టాపిక్తో మేము ముందుకు వస్తాను. ఏమైనా మనసులో నన్ను తిట్టుకుంటే మాత్రం కామెంట్ చేసేయండి. అంటే ఇప్పటి వరకు కూడా నన్ను ఎవరు తిట్టుకోలేదులే, నాకు ఆ నమ్మకం ఉంది నా ఫాలోవర్స్ మీద, నా సబ్స్క్రైబర్స్ మీద. బ్యాడ్ కామెంట్స్ అయితే చెయ్యరు చెయ్యరు కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. అందరు ఎలా ఉన్నారో మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదనమాట ఇవాళ నా వీడియో. వరలక్ష్మి వ్రతం కూడా నేను చాలా బాగా చేసుకున్నానండి, అది కూడా నేను వీడియో పెట్టాను, అందరూ చూసారు కదా. ఈ మధ్యన జరిగిన కృష్ణాష్టమి ఫెస్టివల్ కూడా నేను బాగా చేశానండి, కానీ లాంగ్ వీడియో పెట్టలేదు, షార్ట్గా ఏదో విషెస్ తెలుపుతూ అలా చెప్పాను. స్వామివారికి ప్రసాదం చేసి కృష్ణయ్యకి పెట్టుకొని, నాకు ఎంతో ఇష్టమైన ఫెస్టివల్ కూడా కృష్ణాష్టమి కూడా, ఎందుకంటే నాకు ఆ కన్నయ్య అంటే చాలా ఇష్టం కాబట్టి. అదండి ఈరోజు నేను మీతో చెప్పాలనుకున్న కొన్ని కబుర్లు. రోజు మాసు రోజు డే బై డే నేను వీడియో చేసి మీ ముందుకు వస్తాను. ప్లీజ్ అందరూ నా వీడియోస్ చూసి నన్ను ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ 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 ఫాలో చేయండి నా వీడియోస్ని, మర్చిపోకుండా స్కిప్ చేయకుండా కంప్లీటెడ్గా నా వీడియోస్ని అన్నీ చూడండి. ఇదే మీరు నాకు చేసే మంచి బహుమానం, మీరు ఇచ్చే నాకు మంచి బహుమానం అన్నమాట. మొదట్లో కూడా చాలామంది నీకు ఏం సపోర్ట్ చేయాలి, ఏం కావాలి చెప్పమ్మా, మేము ఇస్తామని ఎంతోమంది మెసేజ్లు చేశారు. కానీ నా వీడియోస్ని మీరు ఫాలో అవుతూ ఇంకొకరికి షేర్ చేస్తూ చేసే హెల్ప్ చాలండి. Thank you so much once again అందరికి కూడా. ప్లీజ్ ఫాలో అవ్వండి నా వీడియోస్. బాయ్.